Hi friends, welcome to my channel S R local vlogs. భయ్యా ఎగ్జాక్ట్గా రవి ఏసీ దగ్గర అయితే ఉన్న షో అయితే స్టార్ట్ అయిపోయింది. ఏమే ఫస్ట్ హాఫ్ అయితే అరాచకం అని చెప్తా అన్నారు. ఇప్పుడు ఇంకా టెన్ థర్టీ లెవెన్ అవుతుంది టైము. నైన్కో నైన్ థర్టీకో షో స్టార్ట్ అయింది భయ్యా. ఎగ్జాక్ట్గా రవి ఏసీ దగ్గర అయితే ఉన్నాను. మనకు పెద్ద ఎత్తున అయితే ఇక్కడ పెద్ద ఎత్తున చూసుకున్నట్లయితే మనకు లోపల కార్లు, టూ వీలర్లు భయంకరంగా అయితే ఈ పక్క బయటంతా కూడా పార్కింగ్ పెట్టేసినారు భయ్యా. మనకు ఫ్యాన్ షో నడుస్తుంది కాబట్టి ఎక్కడంటే అక్కడ బైకులు పెట్టేసి వెళ్ళిపోవడమే. మీకు ఇంకా లాస్ట్ వరకు కూడా బైక్లే కనిపిస్తా ఉన్నాయి. లాస్ట్ వరకు కూడా బైకులు, కార్లు ఎక్కడ చూసినా కూడా ఇవే పార్కింగ్ అయితే పెట్టేసినారు భయ బయటనే. ఎందుకంటే ఫ్యాన్ షో పడిపోయింది. ఇంకొకటి ఏంటంటే అంటే మనకు దీనిపైన అఖండ టూ పైన చాలా రోజుల నుంచి ఇది రిలీజ్ డేట్ ఎప్పుడైతే మారిందో అప్పటి నుంచి ఎక్కువ కొంచెం ప్రాబ్లం ఉండిందనమాట. ఎప్పుడైతే బాలకృష్ణ ఇన్వాల్వ్మెంట్ అయినాడో, బోయపాటి శ్రీను బాలకృష్ణ ఇద్దరు ఎప్పుడైతే ఇన్వాల్వ్మెంట్ అయినారో అప్పుడు సినిమా, ఎందుకంటే హెవీ సినిమా పైన హెవీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. అండ్ బాలయ్య బాబుకి సినిమా పైన భారీగా హోప్ అయితే ఉంది. అందుకే ఎప్పుడైతే ఈ సినిమా పోస్ట్పోన్ అయింది అని చెప్పి అనే విషయం తెలిసిన వెంటనే బాలయ్య బాబు గారు అండ్ బోయపాటి గారు ఇమీడియట్గా ఈ విషయాన్ని సీరియస్గా తీసుకొని ప్రాబ్లం సాల్వ్ చేయడం జరిగింది. వాళ్ళు ఇన్వాల్వ్మెంట్ అయినారు కాబట్టి ప్రాబ్లం ఎక్కువ తొందరగా సాల్వ్ అయిపోయింది. ఆ ఇష్యూ మనకు రిలీజ్ కాకముందే సాల్వ్ అయిందంటే ఇంకా బాగుండేది. బట్ అయినప్పటికీ వెయిట్ వెయిటింగ్ ఎంత ఉన్నప్పటికీ అభిమానుల్లో ఏమాత్రము వాళ్ళలో ఇది ఇంకా వెయిటింగ్ ఎక్కువ అయ్యేసరికి వాళ్ళలో ఇంకా ఆతృత ఎక్కువ పెరిగిందనమాట. అందుకే లోపల నుంచి అయితే విజిల్స్ వినిపిస్తూ ఉన్నాయి. నేను ఒక పక్క ఇక్కడ మాట్లాడుకుంటానా, ఆడ వెనకాల నుంచి అయితే విజిల్స్ అయితే వినిపిస్తూ ఉన్నాయి. నాకు సౌండ్ వస్తుంది. ఇంకొంచెం సేపు అయితే జై బాలయ్య అంటారు. ఈ సినిమా ఎంత వెయిటింగ్ ఉన్నప్పటికీ ఇందులో ఒక సీన్ అయితే ఉంటుంది భయ. ఒక మనిషిని ఇట్లా తల చేతిలో పట్టుకొని పైన కింద ఏలాడిచ్చేసి ఇట్లా చేత్తోనే హారతి తీస్తాడు, దిష్టి తీస్తాడు, నర దిష్టి తీస్తాడు. ఆ సీన్ అయితే అరాచకము. ఇంకా చాలా సీన్స్ ఉన్నాయి. అబ్బో పూనకాలే థియేటర్లో ఎవడు కూర్చోడు భయ సీట్లో. అన్ని హైప్ లెవెల్లో సీన్స్ అయితే ఉంటాయి, విజువల్స్ ఒక రేంజ్లో అయితే ఉంటాయి భయ. అందుకే నేను హడావిడిగా హడావిడిగా వచ్చిన. ఇంకొంచెం ఎర్లీగా వచ్చిందంటే ఇంకా ఫ్యాన్స్ హంగామా కూడా చూసే చూపించేవాడిని నేను మీకు. ప్రస్తుతానికైతే థియేటర్ దగ్గర ఉన్నాను. షో స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఇక్కడ బయట ఎవరు జనాలు లేరు. ఇంకా పన్నెండు గంటలకు షో అయితే వదిలేస్తారు భయ. ఇప్పుడు అసలు ఫ్యాన్ షో కూడా నడిపించకూడదు, ఓన్లీ డైరెక్ట్గా మార్నింగ్ షో నుంచే వెయ్యాలి అని చెప్పేసి హైకోర్టులో ఇవి అవి కొంచెం ప్రాబ్లమ్స్ నడిచినప్పటికీ కూడా ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేసుకొని మన బాలయ్య బాబు ఇన్వాల్వ్మెంట్ అయితే ఆటంకాలన్నీ అనుబంబుల్లాగా పేలిపోయినాయి. అట్లనే ఆయన ఆ రేంజ్లో ఉంటాడనమాట బాలయ్య బాబు. సీరియస్గా ఇన్వాల్వ్మెంట్ అయినాడు కాబట్టి సినిమా సర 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 మన రిలీజ్ చేయించినాడు. లేకపోతే ఇంకా సినిమా పెండింగ్ పడేది ప్రొడ్యూసర్ని నమ్ముకుంటే. డైరెక్టర్ అండ్ ప్రొడ్యూ బోయపాటి శ్రీను గారు ఇద్దరు కూడా, డైరెక్టర్ అండ్ బాలకృష్ణ బాలయ్య బాబు ఇద్దరు కూడా ఇన్వాల్వ్మెంట్ అయినారు కాబట్టి ఇది అంత తొందరగా రిలీజ్ అయితే అయ్యింది. లేకపోతే ఇంకా ఈ కోర్టుల చుట్టూ తిరుక్కుంటూ ఉండాలంటే చాలా లేట్ అయ్యేది. మొత్తానికి సినిమా అయితే బాగుందని నాకైతే టాక్ వినిపిస్తుంది. అరాచకము ఇంకా ఎట్లుంది ఏమనేది మీరు రేపు పొద్దున నాకు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్లు పెట్టేయండి, ఓకేనా? ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తాను భయ. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మేము దొరకస్తా, ఓకేనా? ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఎప్పటి వరకు. Bye bye.